అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. నాది నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు మండలం ముత్తుకూరు పంచాయతీ. నా పేరు వీరబాబు. కృష్ణాపట్నం పోర్టులో తరలించిన గ్రామంలో ఒక గ్రామస్తుడిని నేను. అంటే మత్స్యకారిని, చేపలు పట్టడం తప్ప ఏదే పని తెలియని నాకు ఈరోజు ఆటో తోలుకుంటా నా కుటుంబాన్ని నేను పోషించుకుంటూ, అలాగే కొన్ని సేవా కార్యక్రమాలు ఎవరికైతే లేని వారు ఉన్నారో వాళ్ళు కొంచెం అన్నం పెడతా, నా వంతు నేను ముందుకెళ్ళిపోతున్నాను. అయితే ఈ మొన్న జరిగిన ఎలక్షన్ మూమెంట్లో మేము పనిచేసామంటే మేము పనిచేసామని చెప్పి కొంతమంది నాయకులు హోరాహోరీగా మాట్లాడడం జరిగింది. నేను చెప్తున్న మాట ఏంటంటే, ఎవరు అధికారంలోకి వచ్చినా సరే ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో అనేక పరిశ్రమలు కట్టారు. అది ఫిషింగ్ హార్బర్ అయితే కట్టలేదు, కానీ కొన్ని వసతులు లేని హామీలు అయితే ఇవ్వడం జరిగింది. మమ్మల్ని తరలించిన ఒక 4 గ్రామాలు అయితే తరలించారు. ఆ 4 గ్రామాల్లో ఏంటంటే మీకు చదువుకున్న వాళ్ళకి జాబులు, అదేవిధంగా మీకు ఫీజులు, అంటే చదువుకోవాల్సిన వాళ్ళకి ఫీజులు కడతాం అంటే అనేక హామీలు ఇచ్చారు. మీకు ఏది కావాలో, ఏది కొదువయిందో ప్రతిదీ మేము చేస్తామని కృష్ణాపట్నం పోర్టు వారు మాకు హామీ ఇచ్చి ఒక 4 గ్రామాల్ని మాకు ఇల్లులు కట్టించి ఒక్కసారి ఏదో 1,25,000 1,06,000 రూపాయల ప్యాకేజీ ఇచ్చి మమ్మల్ని పంపించారు. ఇప్పుడు దాదాపు మేము ఇక్కడికి వచ్చి 15-16 సంవత్సరాలు అవుతుంది. ఒక్క సంవత్సరం మాత్రమే మాకు ప్యాకేజీ ఇచ్చారు. ప్రతి సంవత్సరం మాకు ప్యాకేజీ ఇవ్వాలి, అయినా ఇవ్వలేదు. ఒక్క సంవత్సరానికి వచ్చి 43,340 రూపాయలు ఎంత ఇవ్వాలి అంటే 40,000 పైనే, అంటే దాదాపు ఒక 45,000 వేసుకోండి. ఒక సంవత్సరానికి 45,000 ప్యాకేజీ లెక్క 15 సంవత్సరాలకి ఎంత ప్యాకేజీ మాకు రావాలి, అవన్నీ మీరు ఆలోచించాలి. ఏ విధము చేతనైనా సరే ఇక్కడ ఈ కృష్ణాపట్నం పోర్టులో జరుగుతున్న అన్యాయం ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతానికి బొగ్గు ఎర్రమట్టి అనేది అనేక పోర్టులో దాన్ని బ్రాండ్ చేశారు. ఇప్పుడు ఈ కృష్ణాపట్నం పోర్టులో కేవలం బొగ్గు మాత్రమే వస్తుంది. ఆ బొగ్గు వచ్చి ఆ బొగ్గు గ్రామాల మీదకి ఎగిరి పడి అనేక గ్రామాలు ఖచ్చితంగా ప్రతి గ్రామం నల్లగా అయిపోయి ఆ ఇంట్లో బొగ్గు కానీ తాగేది నీళ్ళు కానీ కలుషితం అయిపోయి రోగాల బారిన పడి కనీసం హాస్పిటల్ చూపించుకునే స్తోమత కూడా కొంతమందికి లేదు. నేను చెప్తున్నాను, కొంతమంది ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో అయితే కొంతమందికి గిరిజన్స్కి తినేదానికి తిండి లేదు, తాగేదానికి నీళ్ళు లేవు, కట్టుకోవడానికి బట్టలు లేక, ఎందుకంటే వాళ్ళకి నాగరికత తెలియదు చాలామందికి. వాళ్ళు ఇంకా కాగితాలు ఏరుకుంటూ ఇంకా ఇంటింటికి వెళ్ళి అడుక్కుంటూ అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు కనీసం ఒక్కొక్క ఓటికి 2,000, 3,000, 4,000, ఒక్క కార్యకర్తకి 1,00,000, 2 లక్షలు ఈ విధంగా పోసిన ఈ సర్వేపల్లిలో నాకు తెలిసిన పోసిన డబ్బులు ఆ పేద ప్రజలందరికీ సరైన ఇల్లులు కట్టించి ఒక స్కూలు పెట్టి అక్కడే మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టి వాళ్ళకి ఏ పని కావాలో మీ చుట్టుపక్కల ఉన్న ప్లాంట్లో ఒక పని అప్ప చెబితే వాళ్ళు అడుక్కోవాల్సిన అవసరం వస్తుందా? ఇంకోటి ఏంటంటే కృష్ణాపట్నం పోర్టులోంచి నేను ఒక 17 సంవత్సరాల ముందు బయటికి రావడం జరిగింది.
నేను ఆ టైంలో ఏంటంటే అక్కడ యూరియా దిగుతుంటే సిప్పులోంచి ఆ వాసన తట్టుకోలేక నేను బయటకు వచ్చేసాను. ఈ సర్వేపల్లిలో ఉన్న ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, నువ్వు మేలుకోకపోతే ప్రతి ఒక్కరూ కూడా చేయాల్సిన పని ఏం తెలిసిన, నీ తట్టా బుట్టా నువ్వు చదురుకుని ఏరే ఊర్లకి వలస వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి వస్తుంది. ఎందుకంటే నిన్నెవరు కొట్టరు, నిన్నెవరు తిట్టరు, నిన్నెవరు బయటికి పొమ్మని చెప్పరు. నీ తట్ట బుట్ట చదురుకుని నువ్వే వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఇక్కడున్న ప్రతి రాజకీయ నాయకుడు కొరకు ఏంటంటే, కుటుంబంలో మనం ఉన్నాం అనుకో, మన అన్న వైసీపీ అయితే నువ్వు టీడీపీ, నువ్వు జనసేన, నువ్వు బీజేపీ, ఇలా మనం మనం కొట్టుకుని ఒకరికొకరే మన కుటుంబాల్లో సమాధానం లేక కోపాలతో ఉంటాం. ఈరోజు ఈ నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి రాజకీయ నాయకుడు కూడా వాళ్ళ బంధువులే, వాళ్ళ పెళ్ళిళ్ళకి, వాళ్ళ చావులకి, వాళ్ళ ఫంక్షన్లకి వాళ్ళందరూ ఒకటవుతారు. ఈరోజు ఎలక్షన్లో తిరిగే నువ్వు నేను మాత్రం కోపాలతో ఆ శత్రుత్వం పెంచుకుని పగలు పెంచుకుని దూరంగా ఉంటాను. సరే, ఈ సబ్జెక్ట్ అది కాదు. నేను చెప్తున్నది అంటే ఇక్కడుండే 5 పవర్ ప్లాంట్లు ఉన్నాయి, ఇంకో 2 పవర్ ప్లాంట్లు రాబోతున్నాయి, అవి ఇంకా రాలేదు. ప్రస్తుతంగా 5 పవర్ ప్లాంట్లు, దాదాపు ఒక 10 పామాయిల్ ఫ్యాక్టరీలు, అలాగే కృష్ణాపట్నం పోర్టు, దాంట్లో సిమెంట్ ఫ్యాక్టరీ, తర్వాత నక్కంటి బీర్ ఫ్యాక్టరీ, ఇన్ని రకాలైన పరిశ్రమలు మనకు ఉంటే నువ్వు జాబ్ చేస్తున్న నీకు జీతం ఎంత? ఈరోజు ఈ కృష్ణాపట్నం పోర్టును నమ్ముకుని ఎవరైతే చేపలు పట్టేవాళ్ళు ఒక వాండర్లాగా ఉండే మేము మా ఆడవాళ్ళు పోర్టులో పనికి వెళ్తే 250 రూపాయలు కూలిస్తున్నావు. ఆ 250 రూపాయలు ఒకరికి 250, ఒకరికైతే 230, దాంట్లో 50 రూపాయలు పోతుంది. ఒకరికైతే 280 రూపాయలు వస్తుంది, ఒకరికైతే 200 రూపాయలు వస్తుంది. ఈ 200కి ఈ 250 పోర్టులో వెళ్ళి ఎర్ర టెండలో నలిగిపోతా వాళ్ళు పడే కష్టాలు ఆ భగవంతుడికే తెలియాలి. నేనే మాట చెప్తున్నానంటే ఈ రోజైనా సరే సరైన వసతి నాయకులందరూ మాట్లాడుకుని, అధికారులందరూ మాట్లాడుకుని, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మన గెలవబోయే ముఖ్యమంత్రి ఎవరో కానీ ఆయన కావచ్చు, అందరూ మాట్లాడుకుని మాకు గ్రామాల్లో జరుగుతున్న అన్యాయాన్ని బయట పెట్టే నాయకుడు ఎవరు, ఎవరు వస్తారు, ఆకలితో ఉండేవాడికి ఆకలి తీర్చడం ఎవరు? జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, పథకాలు ఇచ్చాడు, అందరూ బాగుపడారు అనుకుంటున్నారు. బాగుపడతారు, ఎన్ని రోజులు బాగుపడతారు, తర్వాత అప్పు ఎవరు తీర్చాలి, అప్పు ఎవరు కడతారు? నీకు డబ్బులు ఇస్తే నువ్వు ఓటేస్తావు. ఈరోజు చాలామంది ఓటు వేయడానికి రాలా. ఎందుకు రాలేదు ఓటు వేయడానికంటే డబ్బులు ఇవ్వలేదంట, అందుకని ఓటు వేయలేదంట. అంటే డబ్బులు ఇస్తే ఓటేస్తా, లేకపోతే ఓటేయు. ఈ పరిస్థితి రాబోయే రోజులు ఏంటంటే, కనీసం ఇప్పుడు మొన్న బంగ్లాదేశ్ మీకు తెలిసి ఉంటుంది, బంగ్లాదేశ్ కాదు జింబాబ్వేలో క్రికెట్ బాగా ఆడతారు. అలాంటి దేశం ఒక్క 100 రూపాయల నోటు ముద్ర ఎంత తెలుసా, 50 కోట్ల రూపాయల ముద్ర వేశారు. ఒక టీ 30 లక్షలు, 30 కోట్ల రూపాయలు కూడా టీ దొరకలేదు, 30 కోట్లు కూడా అంటే ఒక టీ విలువ. ఈరోజు తినేదానికి తిండి లేదు, తాగేదానికి నీళ్ళు, కట్టుకోవడానికి బట్టలు లేవు, వస్త్రాలు లేక పెద్ద అది ప్రపంచంలోనే ఒక చెప్పుకోక దేశం అది జింబాబ్వే దేశం. దేశం నాశనం అయిపోయింది. ఈరోజు మన దేశం కూడా నాశనం అయిపోయింది. డబ్బు కాసు పడక మిత్రమా, డబ్బు కాసు పడద్దు. మేము కూడా జనసేన పార్టీలోకి వచ్చాం.
ఎందుకు వచ్చానయ్యా అంటే ప్రశ్నించడానికి వచ్చా. ఈరోజు నన్ను కూడా కొంతమంది ఏమంటున్నారంటే మీరు ప్రశ్నించొద్దు, మీరు మాట్లాడొద్దు, మీరు ఎవరికి ఎదురు చెప్పొద్దు, మనోలే కదా, మన పార్టీ పరువు తీసుకోవద్దని. నేనేం చెప్తున్నానంటే కృష్ణాపట్నం పోర్టులో జరుగుతున్న అన్యాయాల కొరకు నేను ఒక్కనే పోరాడలేక ఏదైనా పార్టీ ఉంటే బాగుంటుందని ఆలోచించినప్పుడు అది జనసేన పార్టీ అయితే బాగుంటుందని చెప్పి ఆ పార్టీలో రావడం జరిగింది. ఎవరు తప్పు చేసినా సరే ప్రశ్నించేది జనసేన పార్టీ. అంటే ఆయన సిద్ధాంతం ఎలా ఉందో నాకు తెలియదు ఆంధ్రాలో. ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో నేనైతే ప్రశ్నించడానికే వచ్చాను. జనసేన పార్టీలో ఉంటే ప్రశ్నిస్తా, జనసేన పార్టీలో ఉన్నా ప్రశ్నిస్తా, బయట ఉన్నా ప్రశ్నిస్తా, ఎవరినైనా ప్రశ్నిస్తా. ఎందుకయ్యా ఈ మాటలు చెప్తున్నావు అంటే ఎవరైనా సరే ఇప్పుడైనా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో పేదవాడిని ఆదుకుండే నాయకుడు ఉన్నాడా? ఇప్పుడు టీడీపీ రావచ్చు, వైసీపీ రావచ్చు, మళ్ళీ అదే పాతక చింతకా పచ్చడే కదా. 15 సంవత్సరాలు ఈ రోజు మేము ఈ గ్రామంలోకి వచ్చి 15-16 సంవత్సరాలు తాగేదానికి నీళ్ళు మున్సిపాలిటీ వాటర్ లేదు, డ్రైనేజీ వ్యవస్థ బాగాలేదు, ఇల్లుల ప్యాకేజీ బాగాలేదు, కొత్తగా ఇల్లులు పెళ్ళైన వాళ్ళకి ఇల్లులు లేవు, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి స్థలాలు లేవు. ఇంతమందికి లేకపోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకు చెప్తున్నానంటే ప్రతి నెల కృష్ణాపట్నం పోర్టులో 25 లక్షలు బిల్లు పెడతారు. ఎవరు? ఈ పంచాయతీలో, ఈ పంచాయతీలో కృష్ణాపట్నం పోర్టుకి. ఈరోజు హై స్కూల్ కాడి నుంచి సరైన వసతులు లేవు, రావడానికి రోడ్డు బాగాలేదు. ఈ బిల్లు ఎంత ఎవరిది? ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను, ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ ముత్తుకూరు మండలంలో బిల్లులు గవర్నమెంట్ ఇస్తుందా, పోర్టోడు ఇస్తున్నాడా? పోర్టోడు సగం ఇస్తాడు, సగం ఏంది ముక్కల భాగం ఆడేస్తాడు. ఈ రోజు అధికారులు అందరూ తినేసి రోడ్డు వ్యవస్థ బాగాలేక ఎందుకు ఈ మధ్య ఎంత బోర్డు దగ్గర వస్తుంది కదా, బోర్డు దగ్గర వస్తున్నది కానీ ఎవరైనా మెడికల్ క్యాంపులు పెట్టడం ఎక్కడైనా ఉందా? ఏ డాక్టర్ అయినా వచ్చి మీకు చెకప్ చేస్తున్నాడా ఫ్రీగా? గవర్నమెంట్ నుంచి వచ్చే వాళ్ళు తప్ప. ఈ రోజైనా సరే మీరు కళ్ళు తెరిచి గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్కరు తెలిసి కళ్ళు తెరుచుకుని చెప్పాల్సిన మాట ఏంటంటే ఎవరి దగ్గరైనా సరే మీరు ఎదిరించాల్సింది ఏంటంటే నీ ఏరియాలోకి వచ్చినప్పుడు నీ ఏరియాలో మెడికల్ క్యాంప్ ఉందా? జెన్కో మెడికల్ క్యాంపులు పెట్టాలి ఆ చుట్టుపక్కల, ఎన్సిసి ఆ చుట్టుపక్కల వాళ్ళకి మెడికల్ క్యాంప్ పెట్టాలి, గాయత్రి ఆ చుట్టుపక్కల మెడికల్ క్యాంప్ పెట్టాలి, కృష్ణాపట్నం పోర్ట్ మెడికల్ క్యాంప్ పెట్టాలి, అటు పామాయిల్ ఫ్యాక్టరీ మెడికల్ camp పెట్టాలి, అక్కడ బీర్ ఫ్యాక్టరీ మెడికల్ క్యాంప్ పెట్టాలి, అటు చిల్లకూరు మండలం. ఇవన్నీ మెడికల్ క్యాంప్ పెట్టక మన డబ్బుని దోచుకు తినుటూ మన పేరు. ఇంకోటి ఏంటంటే కృష్ణాపట్నం పోర్టులోంచి ఆ చుట్టుపక్కల ఉన్న పామాయిల్ ఫ్యాక్టరీలు కావచ్చు, లేకపోతే మళ్ళీ పవర్ ప్లాంట్లు కావచ్చు, వాళ్ళు నీళ్లు తీసుకుని మళ్ళా సముద్రంలోకి నీళ్లు వదలడం వల్ల కనీసం కూరకి చేపలు కూడా దొరకట్ల. ఎంత అధ్యయనం అంటే అంత అధ్యయనంగా తయారైపోయింది ఈ సర్వేపల్లి నియోజకవర్గం. ఇప్పుడైనా సరే నాయకులు, అధికారులు, ఊరు పెద్ద మనుషులు, గ్రామ పెద్ద మనుషులు అందరూ కలుసుకుని ఈ లేనోడికి కొంచెం సహాయం చేయడానికి ముందుకెళ్తే బాగుంటుంది. ఏ పార్టీ గెలిచినా నీకు ఒరిగేది లేదు, నాకు ఒరిగేది లేదు, నేను పెద్దోడేది, నువ్వు పెద్దోడేది. ఎందుకంటే మనం లేబర్ అంటే చెమట చిందించే నువ్వు నేను ముందుకెళ్ళాలి. అందుకే నేను చెప్తున్న మాట ఏంటంటే, ఇప్పుడైనా సరే ఏ పార్టీ గెలిచినా మనకు అనవసరం. కులం మత భేదాలు వద్దు. కష్టపడేవాడు కష్టపడితేనే మనకు 5 ఏళ్ళు నోట్లో పోతాయి. డబ్బున్నోడు ఎలాగైనా డబ్బున్నోడు అవుతాడు, పేదోడు అలాగే ఉంటాం. అందుకని జెండాల కోసం మనుషుల కొరకు కాదు. కానీ ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఇప్పుడైనా సరే కొంతమంది నాయకులు కళ్ళు తెరిచి ఆ బూడి దగ్గర పడిపోతుంది. మనం ఈ గ్రామాలు వదిలి ఏరే ఊరికి వలస వెళ్ళక ముందే అది ఈడే కూడా చేర్చేయండి అందరికీ. ఆ సర్వేపల్లి నియోజకవర్గంలో అదేవిధంగా కృష్ణాపట్నం పోర్టు కావచ్చు, ఈ చుట్టూ చిలకూరు మండలం కావచ్చు, అదేవిధంగా తీపిగూడూరు మండలం కావచ్చు, అక్కడున్న గ్రామ ప్రజలు కొద్దిగా తెలుసుకోండి, ఒక్కరైనా కొంచెం మారుతారేమో నా వీడియో ద్వారా. నేనేం చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, ఎవడి దగ్గర ఈరోజు కూడా ఒక రూపాయి ఇప్పుడు లంచం తీసుకోవాలా, ఒక్కడి దగ్గర రూపాయి లంచం తీసుకోకుండా నేను నిజంగా చెప్తాను మేషన్ తిప్పుతూ. ఎందుకంటే నీతి నిజాయితీగా ఉన్న కృష్ణాపట్నం పోర్టులో కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, ఎవరి దగ్గర రూపాయి తీసుకోకుండా వీడియో పెడుతున్నా. చాలామంది చెప్తున్నారు వీడియోలకి పెట్టేది కృష్ణాపట్నం పోర్టులో డబ్బుల కోసమే, వీడు పార్టీలు ఎదురు డబ్బుల కోసమే. డబ్బుల కోసం కాదు, నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి గ్రామ గ్రామాలు ఎవడైతే ఆకలితో ఉన్నాడో వాడి అన్నం పెట్టడానికి నా సొంత డబ్బులతో తిరుగుతున్నా, సొంత డబ్బులతో నా యూట్యూబ్ ఛానల్ చూడండి చూడకపోయి. ఇంకొకటి ఆశపడుతున్నా, నా యూట్యూబ్ ఛానల్ చూస్తే డెవలప్ అయితే 10 మందికి నేను అన్నం పెట్టగలను, నేను కూడా తినను. వీలైతే వీడియోని 10 మందికి షేర్ చేయండి, మీరు అనేకులకి పంపించండి. ఏ విధమైన చేతనైనా కొంచెం సహాయం చేసి ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో మమ్మల్ని అందరినీ ఆదుకుంటారని చెప్పి ఒక చిన్న మనవి, నా ప్రార్థన. అందరికీ వందనాలు.